Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyantam Reddy. So మన సిరీస్లో లాస్ట్ క్లాస్, ప్రీవియస్ క్లాస్ ఏదైతే ఉందో దానిలో మనం ఫ్యూచర్ ఎబిలిటీ చూసుకున్నాం. Will be able to V one, won't be able to V one. ఓకేనా? అంటే ఫ్యూచర్లో నేను ఒక పని చేయగలుగుతాను, చేయలేకపోతాను. అయితే ఇక్కడ వరకు మనం ఎబిలిటీస్ కంప్లీట్ చేసుకున్నామండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం సిక్స్ టెన్సెస్ కంప్లీట్ చేసుకున్నాం, ఎబిలిటీస్ కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఓకేనా? సో నెక్స్ట్ ఈరోజు మనం కొత్త టాపిక్లోకి వెళ్తున్నాం. ఓకే, సో ఏంటంటే కొత్త structure, used to V one, didn't use to V one. ఓకేనా? డి సైలెంట్ అనమాట. యూజ్డ్ అని ఉంది కదా, సో డి సైలెంట్ గా ప్రొనౌన్స్ చేస్తాం. So used to V one, didn't use to V one. Okay, so for all the subjects, అన్ని సబ్జెక్ట్స్కి బోత్ సింగ్యులర్ అండ్ ప్లూరల్ అన్నిటికీ కూడా ఏంటిది మీనింగ్ అంటే, ఒకప్పుడు నేను చేసేవాడిని, ఒకప్పుడు నేను చేసేవాడిని, లేదా నేను చేసేవాడిని కాదు. ఇది పాస్ట్ హ్యాబిట్స్ అండి. ఏంటిది? పాస్ట్ హ్యాబిట్స్ అంటే గతంలో మనకు ఉండే అలవాట్ల గురించి ఎప్పుడైనా చెప్పాలంటే మనం యూస్ టులో యూస్ చేస్తాం అన్నమాట. ఒకప్పుడు నేను చేసేవాడిని, ఒకప్పుడు నేను ఎక్కువగా బుక్స్ చదివేవాడిని. ఓకేనా? అండ్ ఇంతకుముందు మా తాతగారు ఎక్కువ స్వీట్లు తినేవారు, ఆయన షుగర్ వచ్చిందనమాట. డాక్టర్ మానేయమని చెప్పారు. ఇప్పుడు మానేశారు, కానీ ఒకప్పుడు బాగా ఎక్కువగా తినేవారు ఆయన. Is that clear? Right. Like ఇంకా మన అలవాట్లు, మేము కాలేజ్లో ఉన్నప్పుడు ఎక్కువగా మూవీస్ చూసేవాళ్ళం. కాలేజ్లో ఉన్నప్పుడు ఎక్కువగా మూవీస్ చూసేవాళ్ళం. మేము క్లాసెస్కి సరిగ్గా వెళ్ళేవాళ్ళం కాదు, అంటే ఆ పని చేసేవాళ్ళం కాదనమాట. మేము మూవీస్ ఎక్కువగా చూసేవాళ్ళం కాలేజ్లో ఉన్నప్పుడు, క్లాసెస్ బంక్ చేసి క్లాసెస్కి సరిగ్గా అటెండ్ అయ్యేవాళ్ళం కాదనమాట. ఇలా అంటే గతంలో మనకున్న అలవాట్లను చెప్పడానికి, అంటే ఇప్పుడు కదండి, చాలా కాలం క్రితం. సో పాస్ట్ హ్యాబిట్స్ అంటాం. ఓకేనా? మనం లైక్ ఎవరినైనా మన ఊరు తీసుకెళ్ళినప్పుడు, మన ఫ్రెండ్స్ని ఎవరినైనా కొత్తగా పరిచయం ఫ్రెండ్స్ని తీసుకెళ్ళినప్పుడు, మేము ఇక్కడే ఆడుకునే వాళ్ళం, లేదంటే మేము ఈ స్కూల్లోనే చదువుకునే వాళ్ళం. ఓకేనా? సో మేము ఆ గట్టు మీద కూర్చొని కబుర్లు చెప్పుకునే వాళ్ళం. అంటే లైక్ మన ఇవన్నీ లైక్ మెమరీస్ అనేవి రీకాల్ చేసుకుంటాం అనమాట. ఒకప్పుడు ఎలా చేసేవాళ్ళం, అలా చేసేవాళ్ళం అంటాం కదా. సో పాస్ట్ హ్యాబిట్స్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మనం యూజ్ చేయాల్సిన స్ట్రక్చర్ ఇది ఏంటండి? Used to V one, didn't use to V one. ఓకేనా? Positive used to V one, negative ఏంటి? Didn't use to V one. ఒకప్పుడు చేసేవాడిని, చేసేవాడిని కాదు. లేదా ఒకప్పుడు అతను చేసేవాడు, అతను చేసేవాడు కాదు. లేదా ఆమె చేసేది, ఆమె చేసేది కాదు. మనం చేసేవాళ్ళం, మనం చేసేవాళ్ళం కాదు. వాళ్ళు చేసేవారు, వాళ్ళు చేసేవారు కాదు. అర్థమైందా? సో పాస్ట్ హ్యాబిట్స్ రిప్రజెంట్ చేసేది ఈ structure, used to V one, didn't use to V one, గుర్తుపెట్టుకో. ఓకేనా? So let's have few examples. For example, ఒకప్పుడు నేను ఎక్కువగా బుక్స్ చదివేవాడిని. ఒకప్పుడు నేను ఎక్కువగా బుక్స్ చదివేవాడిని. I use to, చదవడానికి వర్బ్ ఏంటి? రీడ్. వి వన్ అంటే రీడే కాబట్టి I used to read books a lot. I used to read books a lot once. ఒకప్పుడు నేను ఎక్కువ పుస్తకాలు చదివేవాడిని. Is that clear? మేము డిగ్రీలో ఉన్నప్పుడు ఎక్కువ మూవీస్ చూసేవాళ్ళం, లేదా ఎక్కువగా మూవీస్కి వెళ్ళేవాళ్ళం. మేము అంటే we we used to watch we used to watch many movies we used to watch many movies in our graduation. ఓకేనా? అంటే ఆ టైంలో మేము ఎక్కువగా సినిమాలు చూసేవాళ్ళం. మేము క్లాసెస్ సరిగ్గా వెళ్ళేవాళ్ళం కదా. నెగిటివ్, మరి నెగిటివ్ ఎలా వస్తుంది? We didn't use to we didn't use to attend the classes. We didn't use to attend the classes. అంటే మేము మూవీస్ ఎక్కువ చూసేవాళ్ళం, మూవీస్ ఎక్కువగా వెళ్ళేవాళ్ళం, కానీ క్లాస్కి వెళ్ళేవాళ్ళం కాదు, క్లాస్కి అటెండ్ అయ్యేవాళ్ళం కాదు. ఓకేనా? ఇంతకుముందు మా తాతగారు స్వీట్స్ ఎక్కువ తినేవారు. మై మా తాతగారు అంటే హీ కదా. My grandfather my grandfather used to eat sweets a lot. My grandfather used to eat sweets a lot or a lot of sweets. Okay, ఇలా అంటే ఒకప్పుడు నేను ఈ పని చేసేవాడిని, ఆ పని చేసేవాడిని, ఇలా చేసేవాడిని, అలా చేసేవాడిని, ఇది చేసేవాడిని కదా, అది చేసేవాడిని కదా అంటాం కదా. ఇంతకుముందు నేను ఎర్లీగా లేచేవాడిని కాదు. ఇంతకుముందు నేను ఎర్లీగా లేచేవాడిని కాదు. లేదు ఇంతకుముందు మా తమ్ముడు ఎర్లీగా లేచేవాడు కాదు. ఓకేనా? అంటే వాడికి జాబ్ రాకముందు వాడు ఎర్లీగా లేచేవాడు కాదు. Negative, my brother didn't use to లేవడం, wake up. My brother didn't use to wake up early before his job లేదా బిఫోర్ జాయినింగ్ జాబ్. అంటే ఇప్పుడు జాబ్ వచ్చింది, చచ్చిన టైం వెళ్ళాలి కాబట్టి లేస్తున్నాడు అనమాట. అర్థమైందా? అంటే సింపుల్గా చెప్పాలంటే ఒకప్పుడు నేను ఇలా చేసేవాడిని, లేదా వాళ్ళు అలా చేసేవారు, మేము ఇలా చేసేవాళ్ళం కాదు, అలా చేసేవాళ్ళం కాదు. ఓకేనా? Positive used to V one, negative didn't use to V one. Okay, very easiest structure, ఎందుకంటే మనం మెమరీస్ రీకాల్ చేసుకోవడానికి కూడా యూజ్ చేస్తాం. ఓకేనా? ఒకప్పుడు మేము ఆదివారం వస్తే చాలు క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళిపోయేవాళ్ళు చిన్నప్పుడు అంటాం. We used to go for playing cricket every Sunday once. Simple, ఏదైనా మీ ఇష్టం. ఒకప్పుడు నేను ఇచ్చేసేవాడిని, అది చేసేవాడిని, ఎప్పుడు ఏం చెప్పాలన్నా యూస్ టు యూజ్ చేస్తాను. బాగుంది కదా? ఓకేనా? So make your own sentences. ఓకేనా? So as I told you, and I'm getting messages and calls from different different places. I'm very happy for that. ఓకేనా? సో ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కూడా షేర్ చేసుకోండి. తెలుగు చదవటం రాయటం వచ్చి, ఇంగ్లీష్ చదవడం రాయడం వస్తే కరెక్ట్గా మీరు వీటి మీద ఫోకస్ చేస్తే you can learn English very easily. లేదు ఇంకా నాకు డీటెయిల్డ్గా కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, సో వైజాగ్ వాళ్ళైతే హ్యాపీగా మా offline classes అటెండ్ అవ్వండి. లేదు మీరు వైజాగ్ కాకుండా వేరే వేరే ప్లేసెస్ నుంచి అయితే నేను డైలీ ఒక పర్టికులర్ టైంకి అటెండ్ అవ్వగలను అంటే సో మా online classes అటెండ్ అవ్వండి. సరే ఈ రెండు కూడా నాకు అవ్వదు, నాకు నచ్చిన టైంలో నాకు క్లాసెస్ నేర్చుకోవడానికి అమలు అవుతుంది అంటే కనుక సో అగైన్ నేను మళ్ళీ చెప్తాను, డిస్క్రిప్షన్లో మా యాప్ లింక్ ప్రొవైడ్ చేస్తున్నాము. యాప్లో రికార్డెడ్ క్లాసెస్ ఉన్నాయి, చాలా క్లియర్గా అండ్ స్టెప్ బై స్టెప్ ఉంటాయి. దానికి ఎగ్జాంపుల్స్ ఉంటాయి, ప్రాక్టీస్ సెషన్స్ ఉంటాయి, దానికి మళ్ళీ మీరు నేర్చుకున్న దాని గురించి రెగ్యులర్గా టెస్ట్ అన్ని స్టెప్ బై స్టెప్ ఉంటాయి. ఓకే, ఒక సెవెంటీ ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ ఉంది, so you can follow it. ఓకేనా? సో మీకు లాంగ్వేజ్ పరంగా ఏ సపోర్ట్ కావాలన్నా కూడా సో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఖచ్చితంగా we are with you. నా contact number seven five six double nine triple two double eight. Okay, seven five six double nine triple two double eight. I'm Satya. నా నెంబర్ సేవ్ చేసుకోండి, కీప్ ఇన్ టచ్, టచ్లో ఉండండి. సో లాంగ్వేజ్ పరంగా మీకు ఏ సపోర్ట్ కావాలన్నా మన సబ్స్క్రైబర్స్కి we are ready to help. Okay, and as usual examples. Okay, comment బాక్స్లో మెన్షన్ చేయండి. చిన్నప్పుడు నేను హోంవర్క్ సరిగ్గా చేసేవాడిని కాదు. చిన్నప్పుడు నేను హోంవర్క్ సరిగ్గా చేసేవాడిని కాదు. కానీ మా చెల్లి రోజు హోంవర్క్ చేసేది. నేను చేసేవాడిని కాదు, మా చెల్లి రోజు హోంవర్క్ చేసేది. అందుకే మా నాన్నగారు నన్ను తిట్టేవారు. అందుకే మా నాన్నగారు నన్ను తిట్టేవారు. ఓకే, ఈ మూడు సెంటెన్సెస్ని కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి by using the structure. So if you really want to learn English, if you are looking for a best platform, so Fluenta is there. Okay, keep watching. Next క్లాస్లో మళ్ళీ కొత్త స్ట్రక్చర్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, see you. Thank you.